ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ ప్రభుత్వం నుంచి ఒక కీలక ఆదేశాలు అధికారులకు అయితే అందించారట. ఆ వివరాలు ఏంటనేది కొత్త రూల్స్ అయితే తెలంగాణలో అయితే వచ్చాయన్నమాట. ఎవరెవరి పెన్షన్ ఉండబోతుంది, ఎవరెవరి పెన్షన్ కట్ చేయబోతున్నారు, ఇక ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు, దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇక ఈ నెలలో ఏ పథకాలు అమలు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి, పూర్తి స్థాయిలో లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అనర్హులు అయితే ఉన్నారట. సో అది ఏ రకంగా అంటే అనర్హులను తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమైంది, అంటే పెన్షన్లు అనేది కట్ చేస్తారన్నమాట. సో మిత్రులందరూ కూడా గమనించగలరు. దీనికి స్పెషల్ టీములను ఏర్పాటు చేశారు, అధికారులు వస్తున్నారు, ఇంటింటి సర్వే చేస్తున్నారు. ఆ దీనికి సంబంధించి అయితే ఏదైతే విజిలెన్స్ అధికారులు, ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పూర్తి స్థాయిలో కూడా సెర్ఫ్ కార్యాలయం నుంచి ఒక లిస్ట్ అయితే వాళ్ళకి అందింది. ఆ లిస్ట్లో ఉన్నటువంటి ఏదైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లకు సంబంధించి అదేవిధంగా ఇంటింటి హౌస్ సంబంధించి వెళ్ళి ముందుగా ఎవరికి సంబంధించి అంటే వికలాంగులకు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణలో వికలాంగులకు ఎంత వస్తుంది, మనకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయి. ఇందులో ప్రధానంగా ఇంటికి వచ్చిన తర్వాత వారు చూసేది వికలాంగులు ఎంతమంది ఉన్నారు ఒకటి, అవి నిజంగా వికలాంగులా కాదా అంటే కొంతమంది తక్కువ పర్సంటేజ్ ఉన్నా కూడా సదరం సర్టిఫికేట్ లాంటివి తీసుకొని వికలాంగులు పొందుతున్నారా, ఒకవేళ అది కనుక మీరు కరెక్టే ఉన్నట్లయితే మీ పెన్షన్ ఉంటుంది, లేదంటే క్యాన్సిల్ చేస్తారు. మరొకటి చూస్తారట, అదేంటిదంటే తెలంగాణలో వికలాంగులకు సంబంధించి నిజంగా ఎవరైనా నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉన్నారా, వారికి ఆ డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేదంటే దాన్ని మాడిఫై చేసి రిజిస్ట్రేషన్ రూపంలో అధికారులు ఏదైతే వారికి అనుకూలంగానే ఉన్నాయా కార్లు ఏ రకంగా ఉన్నాయి, అదేవిధంగా కుటుంబంలో వికలాంగులకు సంబంధించి ఎంత భూమి ఉన్నది, ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఐదుగురు ఉన్నారా, నలుగురు ఉన్నారా వికలాంగులు, లేదంటే ఒక్కరు ఉన్నారా, ఎంత ల్యాండ్ ఉన్నది, వాళ్ళ స్టోట సోషల్ స్టాటస్ అంటే ఆర్థికంగా వారు ఎంతవరకు ఉన్నారు అనేది చూస్తారు, ఆ పేదవారా ధనికుల ఏ రకంగా ఏందనేది. దాంతోపాటు ఇక తెలంగాణలో మరోటి వారు ఏ ఉద్యోగం చేస్తున్నారు, ఒకవేళ ప్రైవేట్ ఉద్యోగం అయితే నెలకు ఎంత వస్తుంది జీతము, దాంతోపాటు ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారన్నమాట ఇంటింటికి వచ్చి.
అంటే ఇప్పుడే ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో ప్రారంభమైంది, కొన్ని జిల్లాల్లో లేట్ అవుతుంది. మొత్తం మీద అయితే ఎంక్వైరీ జరుగుతుంది. దీంతో పాటు మీరు అంటే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో అర్హులకే ఇస్తున్నారు. ఇందులో ఎవరైనా వికలాంగులకు సంబంధించిన కుటుంబంలో ఎవరైనా ఉద్యోగం చేస్తూ ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అవుతున్నారా, లేదంటే రిటైర్మెంట్ పెన్షన్ ఇటు ఆసరా పెన్షన్ లాంటి వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారా, అది కూడా ఇంటెలిజెన్స్ అధికారులు అయితే గుర్తిస్తారనమాట. ఇల్లు ఎలా ఉంది, అదేవిధంగా వారికి ఏమేమి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎంత రాబడి ఉంది, అవి కూడా టోటల్గా స్టాటస్ అనేది క్యాల్కులేట్ అయితే చేస్తారనమాట. ఇందులో కనుక మీరు ఒక్క దానికి కూడా అనర్హులుగా వారికి భావించినట్లయితే కట్ చేస్తారు. ఇక మరి వికలాంగులకే కట్ చేస్తారంటే వారికి కాదండి, మనకు పూర్తి స్థాయిలో కూడా ఎవరికి ఆ రెండు వేల పదహారు రూపాయలు అందుతుంది. ఎవరికి అందుతుంది? సాధారణంగా అందరికీ, అంటే వృద్ధులు, ఓల్డ్ ఏజ్ పెన్షన్లు, ఆ బీడీ కార్మికులు, టేకేదారులకు, అదేవిధంగా అందరికి కూడా మిగతా వారికి అందిస్తున్నారు కాబట్టి వారిని కూడా గుర్తిస్తారు. ఇక్కడ మనకు ఆధార్ కార్డు కనిపిస్తుంది కదా. సో ఆధార్ కార్డును ఆధారంగా చేసుకొని ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఒకేసారి పది లక్షల పెన్షన్లు కూడా అందించారు. అప్పుడు చాలా మంది చెప్తున్నారు ఏంటంటే ఇటు భర్తకు ఓల్డేజ్ పెన్షన్, ఇటు భార్యకు ఓల్డేజ్ పెన్షన్, అంటే కుటుంబంలో ఒక్కరికే రావాలి, కానీ ఇద్దరికి రావడంతో ఒక పెన్షన్ అయితే కట్ చేయాలి. సో దీనికి సంబంధించి కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఆధార్ కార్డు అనేది అప్డేట్ అంటే మీ సేవా కేంద్రమా లేదంటే ఆధార్ అప్డేట్ చేసే కేంద్రాల దగ్గరికి పోయి ఆధార్ కార్డు అప్డేట్ చేశారా, దీనివల్ల డీటెయిల్ బయటపడతాయి అనమాట. సో ఇది ఎలా ఎంక్వైరీ చేస్తున్నారంటే ఆధార్ కార్డు మీరు పెన్షన్ కోసమే ఆధార్లో డేట్ కనుక మార్చుకొని ఆ డేట్ ప్రకారం ఏదైనా చేసుకొని పెన్షన్ పొందడానికి సిద్ధంగా ఉన్నారా, లేదంటే పెన్షన్ వస్తుందా అది కూడా గుర్తిస్తారా. అలా మీరు కనుక అనర్హులుగా తేలినట్లయితే కంపల్సరీ రద్దు చేస్తారు. ఇక దాంతోపాటు పెన్షన్లలో ముఖ్యంగా ఎంతమంది అంటే దాదాపు వికలాంగులు ఎంత కుటుంబాలు ఎంతమంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా ఓల్డేజ్ పెన్షన్ ఇందులో ఒక్కొక్కరికి ఇస్తారనమాట. అంటే వృద్ధులకు సంబంధించి వితంతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. ఇక దీంతో పాటు మనకు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆసరా పెన్షన్లు రాష్ట్ర అంటే ఒక కుటుంబంలో ఎంతమంది కుటుంబంలో ఓల్డేజ్ పెన్షన్ వస్తుంది, ఎంతమంది వివిధ కేటగిరీలో వస్తుంది అవి కూడా ఎంక్వైరీ చేస్తారు. ఒకవేళ అనర్హులైనట్లయితే క్యాన్సిల్ చేసి మనకు ఇటు వికలాంగులకు దాంతోపాటు ప్రభుత్వం ఇటు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారు, ఎంక్వైరీ చేసి ఇంటింటికి అయితే వస్తారనమాట. మీరు ఏం చూపెట్టాలి ఏంది డాక్యుమెంట్లు అంటే ఆధార్ కార్డు తప్పనిసరి. ఎందుకంటే మీ ఆసరా పెన్షన్ సంబంధించినటువంటి కార్డు, మీరు కనుక పెన్షన్ సంబంధించినటువంటి ఏదైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉంటుందో అది, దాంతోపాటు మీ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు అయితే ఇవ్వాలి. ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ ఆర్థిక పరిస్థితులు అంచనా వేసి మీకు ఓకే పర్లేదు అని అనుకుంటే ప్రభుత్వం నుంచి అధికారులు అయితే ఉంచుతారు, లేదంటే వచ్చే నెల నుంచి పెన్షన్లు అయితే క్యాన్సిల్ చేస్తారనమాట, తొలగిస్తారనమాట. వాళ్ళందరికీ కూడా వచ్చే నుంచి రాదు. ఒకవేళ ఇందులో ప్రధానంగా అందరికీ కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే తెలంగాణలో ప్రభుత్వం నుంచి అయితే ఆసరా పెన్షన్లు మరి ఎప్పుడు అందిస్తారు, ఇవన్నీ చేస్తున్నారు కానీ మరి ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే దాదాపు ఈ రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వాలి. ఇది ఇంకా లేట్ అవుతుంది. చాలామంది అంటున్నారు, మీరు ఏమనుకుంటున్నారు? ఒకటి ఒకటి తారీఖు నుంచి పది తారీఖు ఇస్తే చాలామంది బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఆ మందులు ఖర్చులు నిత్యావసర సరుకులు చూసేవారు కూడా ఒకటి తారీఖున జీతాలు వచ్చినట్లు వస్తే బాగుంటుంది. మీరు ఏ వారంలో ఇస్తే బాగుంటుంది? ప్రభుత్వం అయితే సిద్ధమైంది, తొలగించడానికే సిద్ధమైంది. మరి కొత్త పెన్షన్ల ముచ్చట అనేది ఎంతమంది కోరుకుంటున్నారు? ప్రభుత్వానికి మీ దగ్గర ఉన్నటువంటి సమస్యలు ఏంటి? ఎలాంటి సమస్యలు విన్నవించుకోవాలనుకుంటున్నారు? మొత్తం మీద అయితే ఇదండి మనకు ఓవరాల్ టాపిక్. ఎప్పుడు పెన్షన్లు మనకు కొత్తవి కావచ్చు, ఈ నెల పెన్షన్లు కావచ్చు, ఈ నెల పెన్షన్లు మాత్రం దాదాపు ఇంకా ఒక రెండు మూడు రోజులు అప్డేట్ అవుతాయి. మనకు చివరాఖరికి ఈ నెల చివరాఖరికి దాదాపు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే దీనికి సిద్ధమవుతుందని తెలుస్తున్నాయి. మొత్తం ఇవన్నింటినీ ఏరవేసిన తర్వాత అనర్హులకు తర్వాత అర్హులకు ఇవ్వడానికి సిద్ధమైనట్లు కూడా మనకి ఇక్కడ సమాచారం అయితే ఉందన్నమాట. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్ ఆసరా పెన్షన్లకు సంబంధించి చిన్న అప్డేట్ తెలియజేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for.